వామన పురాణము, మత్స్య పురాణంలో ఉన్న స్వామి భిక్షాటన ఎందుకు చేస్తారు? బ్రహ్మ తలను ఒకటి తీసేసినందుకు స్వామి భిక్షాటన చేస్తాడు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ స్వామి దిగంబరుడిగా కూడా ఎందుకు చేస్తాడని తెలుసుకుందాం. స్వామి తను ఎంతో సుందరంగా ఎంతో అద్భుతమైన బట్టలు వేసుకొని చేస్తూ ఉన్నప్పుడు మునిపత్నులు అందరూ స్వామిని ఇష్టపడతారు. అప్పుడు వాళ్ళు శాపం ఇస్తారు స్వామికి, దిగంబరుడిగా భిక్షాటన చేసుకో అని. అప్పుడు ఆ స్వామి దిగంబరుడిగా చేసుకొని ఈ బ్రహ్మ తలను తీసేసినందుకు తన పాపాన్ని పోగొట్టుకోవడానికి, అలానే విష్ణు భగవానుడి సేనాధిపతి అయిన విశ్వక్సేనుడి తలను కూడా అడ్డపడితే తను తీసేస్తాడనమాట. ఆయనను కూడా త్రిశూలానికి పెట్టుకున్నప్పుడు అప్పుడు కాశీక్షేత్రంలోకి వెళ్తే ఈ ప్రాంతంలో స్వామి మునిగి స్నానం చేసినాక ఈ బ్రహ్మ కపాలం నుంచి విముక్తి పొంది బ్రహ్మ తల నుంచి, అలానే విశ్వక్సేనుడు కూడా త్రిశూలం నుంచి కింద పడిపోతాడు. సర్వజన.